హాయ్ అండి, ఆల్రెడీ మీరు తమ్మునేలు చూసే ఉంటారు. HCU హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, దీనికి సంబంధించి చాలా వివాదం జరుగుతుంది కదా. అసలు ఈ HCU అంటే ఏంటి, హెచ్సియులోకి సంబంధించిన వివాదాలు ఎందుకు జరుగుతున్నాయి, హెచ్సియుకి సంబంధించిన స్టూడెంట్స్ అందరూ ఎందుకు గవర్నమెంట్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు, అసలు దీనికి సంబంధించిన హిస్టరీ ఏంటో మనం క్లియర్గా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన వీడియో ఇది.
ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన వీడియో. ఖచ్చితంగా వీడియోని అందరూ చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
యాజ్ ఏ తెలంగాణ సిటిజన్గా అలాగే హైదరాబాద్ పౌరునిగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన వీడియో ఇది. ఈ హెచ్సియుకి సంబంధించి మన తెలంగాణ రాష్ట్ర సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రీసెంట్గా అసెంబ్లీ సమావేశాల్లో హెచ్సియుకి సంబంధించి నాలుగు వందల ఎకరాలను IT శాఖకు తెలంగాణ అభివృద్ధి కోసం, హైదరాబాద్ అభివృద్ధి కోసం కేటాయిస్తున్నామని తెలపడం జరిగింది.
భూమికి సంబంధించిన.
కానీ ఇది హెచ్సియుకు పరిధిలో ఉన్న భూమి, దాని చుట్టూ పర్యావరణం, బయోడైవర్సిటీ, పక్షులు, చెట్లు అన్నీ ఉన్నాయి. దాన్ని దాన్ని ధ్వంసం చేసి అక్కడ IT sector అభివృద్ధి చేయడానికి చేస్తున్నట్టు మొన్న ప్రకటించడం జరిగింది. దానికి వ్యతిరేకంగా HCU university students అందరూ వివాదం రేపడం జరుగుతుంది. అసలు ఎందుకు అలా వివాదం చేస్తున్నారు, హెచ్సియుకి సంబంధించిన హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇదంతా తెలియ తెలియాలంటే మనం ఖచ్చితంగా తెలంగాణ తొలి ఉద్యమం, తెలంగాణ మూమెంట్లోకి వెళ్ళాల్సిందే. దాని గురించి చూద్దాం ఇప్పుడు. గతంలో ఆంధ్ర రాష్ట్రాన్ని మరియు తెలంగాణ రాష్ట్రాన్ని రెండింటిని కలిపి ఆంధ్రప్రదేశ్గా చేసి దానికి హైదరాబాద్ రాజధానిగా చేయడం జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి నిజాం రాజులు నిజాం పరిపాలిస్తున్న ముల్కీ రూల్స్ను రద్దు చేయడం జరిగింది. ఇందిరాగాంధీ గవర్నమెంట్, అప్పుడు కేంద్రంలో ఉన్న ఇందిరాగాంధీ గవర్నమెంట్ ముల్కీ రూల్స్ను రద్దు చేయడం జరిగింది. దాంతో స్థానికులకు సంబంధించి విద్యా ఉపాధి అవకాశాలు స్థానికులకు మాత్రమే లభించడం జరిగింది. దాని తర్వాత కోస్తా మరియు రాయలసీమ వా రాయలసీమను కూడా కలిపి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్గా చేసి దానికి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను చేయడం జరిగింది. దాని తర్వాత ఈ ముల్కీ రూల్స్ అనేవి ఓన్లీ స్థానికులకు మాత్రమే అందుతాయి కాబట్టి, ముల్కీ అంటే స్థానికులు అని అర్థం. ఈ ముల్కీ రూల్స్ అనేవి ఓన్లీ స్థానికులకు మాత్రమే అందుతాయి కాబట్టి ఇక్కడ తెలంగాణలో కలిసిన తర్వాత విద్యా ఉద్యోగాలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ ముల్కీ రూల్స్ను రద్దు చేయడం జరిగింది. ఇందిరాగాంధీ ప్రభుత్వం ముల్కీ రూల్స్ను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ ముల్కీ రూల్స్ను రద్దు చేయడంతో తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేయడం జరిగింది. అదే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమానికి దారితీయడం జరిగింది. ముల్కీ రూల్కు సంబంధించి నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ ప్రజలు ఈ తొలి ఉద్యమానికి దారితీయడం జరిగింది. తర్వాత ఈ ముల్కీ రూల్స్ను సమర్థిస్తూ సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తీర్పు చెప్పడం జరిగింది. ఈ తీర్పు చెప్పడంతో ఈ ఆంధ్ర ప్రజలు దానికి వ్యతిరేకిస్తూ జయాంధ్ర ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అటు తెలంగాణ ప్రజల యొక్క ముల్కీ రూల్స్కు సంబంధించి తెలంగాణ ప్రజలు, ఇటు జయాంధ్ర ఉద్యమం చేస్తూ ఈ ఆంధ్ర ప్రజలు పోరాటం చేయడంతో అక్కడ కేంద్రానికి ఒత్తిడి రావడం జరిగింది. దాంతో కేంద్ర ప్రభుత్వం, అప్పుడు ఇందిరాగాంధీ పాలన ఉండేది, ఇందిరాగాంధీ గారికి తలనొప్పిగా మారి ఇందిరాగాంధీ గారు ఆరు సూత్రాల పథకాన్ని అమలు చేయడం జరిగింది. దీనికి ఒక ఏమంటారు, దీనికి ఒక సొల్యూషన్ ఉండాలని చెప్పి ఆరు సూత్రాల పథకాన్ని జారీ చేయడం జరిగింది. ఇదే ఆరు సూత్రాల పథకాలు నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఆరు సూత్రాల పథకాన్ని జారీ చేశారు. Nineteen seventy four six point ఫార్ములాలో భాగంగా నాలుగో పాయింట్ తెలంగాణకు ఒక సెంట్రల్ యూనివర్సిటీని ప్రకటించాలి అని ఉంది. ఆరు సూత్రాల పథకంలో భాగంగా నాలుగో పాయింట్ ఏంటంటే హైదరాబాద్కు ఒక విశ్వవిద్యాలయాన్ని ప్రకటించాలి అని అందులో కేటాయించడం జరిగింది. ఆరు సూత్రాల పథకంలో భాగంగా నాలుగో పాయింట్ హైదరాబాద్కు ఒక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. ఇది ఆల్రెడీ మన ఆస్పిరెంట్స్కి తెలిసే ఉంటుంది, తెలంగాణ ఉద్యమంలో చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో దీనికి సంబంధించి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలను కేటాయిస్తూ హైదరాబాద్లో ఒక సెంట్రల్ యూనివర్సిటీని జారీ చేయడం జరిగింది. ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడానికి కేటాయించారు, కాకపోతే అక్కడ సెంట్రల్ యూనివర్సిటీకి రిజిస్ట్రేషన్ మాత్రం చేయలేదు. ఇక్కడ ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీకి రిజిస్ట్రేషన్ చేయలేదు కాబట్టి ఇప్పుడు మనం హైదరాబాద్కి సంబంధించి హెచ్సియుకు సంబంధించిన అధికారాలు రాష్ట్ర ప్రభుత్వానికే ఉంటాయి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఏంటంటే HCU అనేది సెంట్రల్ యూనివర్సిటీ కదా, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం అధికారం ఉంటుంది అనే డౌట్ మీకు రేస్ కావచ్చు. దానికి ఇక్కడ ఏంటంటే అప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఆ కాలంలో అంత రిజిస్ట్రేషన్ వల్ల ఏం యూజ్ ఉంటుంది, ఇది విద్యా ఉద్యోగాలకు సంబంధించింది, విద్యార్థులకు మాత్రమే సంబంధించింది అని చెప్పేసి central university registration university central పైన రిజిస్ట్రేషన్ చేయలేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వానికే అంటూ రిజిస్ట్రేషన్ చేయక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ భూమి అని అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దాంతో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి HCU పైన అధికారం ఉంది. సో అధికారం ఉండడంతో ఇప్పుడు ప్రభుత్వం నాలుగు వందల ఎకరాలను అభివృద్ధికి కేటాయించడం అని చెప్పడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది సెంట్రల్ యూనివర్సిటీ పైన. ఎంత అధికారం ఉన్నా ఖచ్చితంగా ఇది బయోడైవర్సిటీకి సంబంధించింది కాబట్టి, పర్యావరణ ముప్పు కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా దీనికి నిరసన తెలియజేయాల్సిందే అంటూ విద్యార్థులు అపోజిషన్ చేస్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్ అనేది ఒక పొల్యూషన్ సిటీ, దానికి సంబంధించి హైదరాబాద్లో రెండే రెండు పార్కులు ఉన్నాయి. అంటే బయోడైవర్సిటీకి సంబంధించి రెండే రెండు జీవ వైవిధ్య ప్రాంతాలు ఉన్నాయి. ఒకటి మూడు వందల తొంభై ఎకరాల్లో కేబీఆర్ పార్క్ అయితే ఇంకొకటి HCU పదిహేను వందల ఎనభై ఎకరాల్లో HCU ఉంది. అసలు యాక్చువల్గా కేటాయించింది రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలు హెచ్సియుకి అయితే దాన్ని గత ప్రభుత్వాలు కొంత కొంత అభివృద్ధి పేరు చెప్పి, ఇన్స్టిట్యూట్స్ పేరు చెప్పి, IT companies పేరు చెప్పి ఎనిమిది వందల పది ఎకరాలకు పైగా ఆల్రెడీ లాగేసుకోవడం జరిగింది.
మళ్ళీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో
తెలంగాణ రాష్ట్రానికి చెందిందే అంటూ ధైర్యంగా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఇది తెలంగాణ అభివృద్ధికి యూస్ చేసుకుంటాము అంటూ IT శాఖకి ప్రైవేటు ఈ ప్రైవేటు వ్యక్తులకు అమ్మేసి IT ఇండస్ట్రీలను ఏర్పరచాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం
తెలంగాణ ప్రభుత్వం చెప్పడం జరిగింది.
అమ్మాలి అని చూస్తుంది. ఎంత అభివృద్ధి పేరు చెప్పి ఎంత IT సెక్టార్లో ఎంత అభివృద్ధి చేయాలనుకున్నా కానీ ఖచ్చితంగా పర్యావరణం అనేది ఇంపార్టెంట్ కదా. అభివృద్ధి కంటే ముందు పర్యావరణం కూడా ఇంపార్టెంటే కదా. ఎందుకంటే పర్యావరణం అనేది మనం జీవించడానికి అవసరమైనది స్వచ్ఛమైన గాలి, నీరు, అలాగే ఈ చెట్లు, ప్రదేశాలే కదా. అలాంటి ప్లేస్ను దాన్ని ధ్వంసం చేసి జేసీబీలతో దున్నించేసి అక్కడ IT sector ఏర్పరుస్తాము, ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తాము అంటే ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. సో ఇది పర్యావరణానికి ఖచ్చితంగా ముప్పు జరుపుతుంది కాబట్టి ఖచ్చితంగా దీనికి వ్యతిరేకించాల్సిందే ప్రతి ఒక్కరు, దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు పోరా పోరాడాల్సిందే.
తెలంగాణకు సంబంధించిన ఈ నాలుగు వందల ఎకరాలు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిందే, ఇది హెచ్సియుకు చెందదు అంటూ ధైర్యంగా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. కానీ ఎంత HCU అనేది ఎంత రాష్ట్రానికి అధికారం ఉన్నా మరీ అక్కడ కనీసం ఏడు వందల ముప్పై పాటు జంతువులు, రెండు వందల ఇరవై పక్షులు, మమ్మెల్స్, రెప్టైల్స్, అంతేకాకుండా నక్షత్ర తాబేలు, వెరీ రేర్ స్పీసెస్ అయిన నక్షత్ర తాబేలు కూడా హెచ్సియులోనే ఉండడం జరిగింది. చాలా చెట్లు, పక్షులు అన్నీ ఉన్న బయోడైవర్సిటీ ఏరియాను ధ్వంసం చేస్తూ అభివృద్ధి పేరు చెప్పి IT IT పార్కులు, IT పరిశ్రమలు కేటాయించడం ఎంతవరకు సమంజసం? మీరే ఒకసారి ఆలోచించండి.
యాజ్ ఏ సిటిజన్గా, యాజ్ ఏ తెలంగాణ సిటిజన్గా మన పర్యావరణాన్ని కాపాడుకోవడానికి మనం మనకు హక్కు ఉంది. కాబట్టి ఆ హక్కును, ఆ రైట్ను మనం ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన అధికారం మనకు ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా దీనికి సంబంధించి రైజ్ చేయాల్సిందే. సంబంధించి ప్రీవియస్లో కూడా దామగుండంకి సంబంధించి అక్కడ కూడా IT ఇండస్ట్రీలను ఏర్పాటు చేస్తూ అక్కడ ఉన్న పర్యావరణాన్ని కూడా నాశనం చేయడం జరిగింది. ఇది ఇప్పుడు మళ్ళీ హెచ్సియులో కూడా నాలుగు వందల ఎకరాలను ప్రైవేట్ వాళ్ళకు అమ్మేసి అక్కడ కూడా IT పరిశ్రమలను ప పరిశ్రమిస్తే ఇక్కడ మిగతా ఇక్కడ ప్రజలు బతికేది ఎలా? ప్రజలకు స్వచ్ఛమైన గాలి అందేది ఎలా? అలాగే అక్కడ ఉన్న జీవ వైవిధ్యాలు, కొన్ని వందల చెట్లు, పక్షులు, బర్డ్స్, మమ్మెల్స్, వాటి అరుపులు చూస్తే చాలా బాధేస్తుంది. సో వాటిని కాపాడుకోవాల్సిన హక్కు మనకుంది. మనం కాపాడుకో కాపాడుకునేది కాకుండా వాటిని ధ్వంసం చేయడం అసలు ఎలా?
హెచ్సియును లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ అని కూడా పిలుస్తారు. అంటే ఊపిరితిత్తులు, హైదరాబాద్ రా హైదరాబాదు రాజ్యానికి ఊపిరితిత్తులు వంటిది అని హెచ్సియును పిలుస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఒకే ఒక్క పార్కు కేబీఆర్ ఒకటైతే ఇంకొకటి HCU. ఇప్పుడు హైదరాబాద్ మొత్తం పొల్యూషన్తో నిండిపోవడం జరిగింది. ఈ ఉన్న పర్యావరణ చెట్లను కూడా ఇప్పుడు రద్దు చేస్తే, చెట్లను కూడా నరికివేసి జేసీబీలతో నరికి వేయించి తర్వాత IT పరిశ్రమలు జారీ చేస్తే ఎలా? అసలు హైదరాబాద్ ప్రజలు బతికేది ఎలా? అక్కడ ఉండాల్సింది గాలి, నీరు, స్వచ్ఛమైన గాలి ఎక్కడ దొరుకుతుంది ప్రజలకు అంటూ విద్యార్థులందరూ ధర్నాలు చేయడం జరుగుతుంది. ఇది కేవలం విద్యార్థులకు మాత్రమే సంబంధించింది కాదు, ప్రతి ఒక్క తెలంగాణ పౌరులకు, అలాగే హైదరాబాద్లో నివసిస్తున్న ప్రతి ఒక్క పౌరునికి సంబంధించిన విషయం. కాబట్టి ఖచ్చితంగా అందరూ దీనికి సంబంధించి రైజ్ చేయాల్సిందే, దీనికి అపోజిషన్గా ఖచ్చితంగా పోరాడు పోరా పోరాడాల్సిందే. ఇది ఏ ఒక్క పొలిటికల్ పార్టీకి సంబంధించింది కాదు, ఇది పర్యావరణానికి సంబంధించింది. పర్యావరణ ప్రేమికులకు, హైదరాబాద్లో నివసించే ప్రజలకు, యాజ్ ఏ తెలంగాణ సిటిజన్గా
ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయం కాబట్టి దీని గురించి ప్రతి ఒక్కరూ రైజ్ చేయాల్సిందే. ఇది ఫ్రెండ్స్ ఈ హెచ్సియుకు సంబంధించింది. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి చేరేలా, ప్రతి ఒక్కరికి ఈ HCU పైన అవేర్నెస్ వచ్చే విధంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Save Hyderabad, save H C U. Thank you.